సహకార సంఘాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తుల్లాపూర్లో కోటి యాభై లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన ఏడు వందల యాభై టన్నుల సామర్థ్యం గల గోదాంతో పాటు రైతు సేవా కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలోనే సహకార సంఘాలు బలోపేతమయ్యాయని గుర్తు చేశారు. సహకార సంఘాలను రైతులు కాపాడుకోవాలని సూచించారు. నోట్ల రద్దుతో బ్యాంకులు దివాలా తీశాయని, రైతులు సహకార బ్యాంకులు అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకుని ఆర్థికాభివృద్ధి సాధించాలన్నారు. త్వరలోనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, ప్రజలు మార్పు కోరుకుని కాంగ్రెస్ కు పట్టం కట్టారని అన్నారు. ఈ నెల ఇరవై ఏడున ప్రియాంక గాంధీ చేతుల మీదుగా మరో రెండు పథకాలు, ఐదు వందలకే గ్యాస్, రెండు వందల యూనిట్ల విద్యుత్ పథకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారని తెలిపారు. నుస్తులాపూర్ సహకార సంఘంలో మొత్తం పంతొమ్మిది వందల అరవై ఆరు మంది సభ్యులు ఉన్నారని అన్నారు.
పడ్డది. ఇది ఇంతింతై ఈ విధంగా అభివృద్ధిలోకి వచ్చింది. చాలా మంది రైతులను ఆదుకుంటా ఉన్నది. కాబట్టి ఈ యొక్క బ్యాంకులను కూడా రైతులందరూ కూడా గమనించాలి. ఈ యొక్క బ్యాంకులు ఆదర్శంగా ఉండాలి, మనకు తప్పకుండా ఉపయోగపడే విధంగా ఉండాలంటే మీరందరూ కూడా సహకరించి దీన్ని మంచిగా నడిచే విధంగా కాపాడాలని రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. కాదో అవుతుందో అనేది లేదు, మార్పు వచ్చింది. ప్రజలందరూ మార్పు కొని మార్పు కోరుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టినారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హాయంలో మీ రుణమాఫీ త్వరలోనే జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. అయితే వాగ్దానాలు ఉన్నాయో వాళ్ళు ఈరోజు ఖజానాను దోచుకుపోయినారు. ఖజానాలో డబ్బులు లేవు. ఏ సంక్షేమ పథకం మొదలు పెట్టాలన్నా కూడా ప్రారంభించలేని పరిస్థితి. అయినా రెండు పథకాలను ప్రారంభించి మరొక రెండు పథకాలను ఇరవై ఏడు నాడు ప్రియాంక గాంధీ గారి చేతుల మీదుగా ప్రారంభించే కార్యక్రమాన్ని ఐదు వందల రూపాయలకే సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా కూడా ఒక వ్యవస్థ బాగుపడాలన్నా, ఒక వ్యవస్థ అభివృద్ధిలోకి రావాలన్నా, ఒక వ్యవస్థ అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలంటే మీరు కూడా కాపలాదారులుగా, కాపలా కుక్కలాగా అంటారుగా చాలా మంది, ఆ విధంగా ఉండి ఈ సమస్యను కాపాడాలని.